నారాయణపేట జిల్లా ఆసుపత్రికి 56 పోస్టులు మంజూరైన సందర్భంగా నారాయణపేట ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి పోస్టులకు సంబంధించిన వివరాలను వివరించారు. అనంతరం మంచినీటి సమస్యను పరిష్కరించేందుకు అధికారులతో చర్చించారు. దినం విడిచి దినం మంచినీరు అందరికీ అందే విధంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు.
సర్జన్ అంటే ప్యాథాలజిస్ట్ ఒకరు, హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్ ఒకరు, మొత్తం 36 పోస్టులు ఈ డాక్టర్లై అయినాక 9 మంది నర్సింగ్ స్టాఫ్ కొత్తగా పోస్టులు శాంక్షన్. అంటే దాంట్లో nursing superintendent grade 1, grade 1 nursing superintendent is nothing but only district హాస్పిటల్లో ఉంటారు, మీకు తెలుసు. నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ 2 లేదు, ఆల్రెడీ మన దగ్గర ఉన్నారు. హెడ్ నర్స్ ఇద్దరు, స్టాఫ్ నర్సులు మళ్ళీ నలుగురు, మిడ్ వైఫ్స్ ఇద్దరు, మొత్తం టోటల్ 9 పోస్టులు ఇప్పుడు ఇచ్చింది మంజూరు చేసింది మనకు. 36 పోస్టులు డాక్టర్లు, 20 పోస్టులు paramedical, nursing and administrative staff. అంటే ఇప్పుడు మీకు ఏంటంటే ఇవాళ సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకుండా ఎట్లా చూసుకునాలే అనేది ముఖ్యంగా ఇంతసేపు మేము కూర్చొని మాట్లాడింది అదే. ఎల్ఎన్టీ వాళ్ళని పిలిచినాం, సత్యసాయి ఏదైతే నడిపిస్తారో ఎల్ఎన్టీ వాళ్ళని పిలిచినాం, మా మున్సిపాలిటీ వీళ్ళని పిలిచినాం, అయినాక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచినాం. వాళ్ళు ఏమంటారంటే, ఎల్ఎన్టీ వాళ్ళు ఏమంటారంటే, ఇక వాళ్ళకి మీకు తెలుసు, మీరు పైసలు ఇస్తలేరు, మేము ఇది చేయలేదు అనేది ఉంటుంది. అది వాళ్ళు చెప్పేది 2 MLD ఇవ్వాలి వాళ్ళు, మీకు అందరికి తెలుసు. ఊకినే వాళ్ళు ఇస్తున్నాం ఇస్తున్నాం అని అంటారు. వాళ్ళకి ఇలా క్లియర్గా చూపించడం జరిగింది.